అండి, ఈరోజు ఒక స్వీట్ ఐటెంతో మీ ముందరకు వచ్చేసానండి. అదేనండి హల్వా. ఈ హల్వా తయారు చేస్తే కనుక ఒక్క పీసు కూడా వదలకుండా అందరూ ఒక్కొక్క పీసు తినేస్తారండి. మనం స్టోరేజ్ చేసుకోవాలన్నా అసలు ఉండదు, అంత టేస్ట్గా ఉంటుంది. నోట్లో పెడితే కరిగిపోతుంది. మరి ఈ టేస్టీ హల్వాని మనం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. చూసారు కదా, పీస్ పీస్ కూడా ఎంత సాఫ్ట్గా వస్తుందో, చాలా బాగుంటుందండి. ఇంకా ఈ హల్వా చేస్తే మీరు ఇంకా బయట కొనే పనే లేకుండా ఇంట్లోనే తయారు చేసుకుంటారు. దీనికి ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని దీంట్లోని బాదము, జీడిపప్పు క్రష్ చేసుకుని వేసుకున్నానండి నేను. ఇప్పుడు వీటిని నెయ్యిలో బాగా వేపాలండి. ఇలాగ కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది వేగే టైంలో మనము కార్న్ఫ్లోర్ని ఒక బౌలు కొలత తీసుకుంటున్నానండి. ఈ కొలతతోనే నేను అన్నీ చెప్తాను. ఇది వాటర్ వేసి కలపాలి. ఒక ముప్పావు వంతు వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఆ బౌల్లో మనకి వాటర్ వేసి కలిపితే సరిపోదు కాబట్టి వేరే గిన్నెలో వేసి చూపిస్తున్నాను. కలిపేసి బాగా మిక్స్ చేసి కొన్ని వాటర్ మాత్రం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అందులోకి మనకి డ్రై ఫ్రూట్స్ అయితే బాగా వేగిపోయినాయండి. దీన్ని పక్క తీసేసుకుందాము. ఇదే గిన్నెలోని ఇప్పుడు మనము వాటర్ వేసుకోవాలండి. ఏ కప్పు కొలతతో అయితే మనము కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. 2 లేదా 3 వేసుకోండి. తర్వాత దీంట్లోకి షుగర్ అయితే వేస్తున్నాను. షుగర్ కూడా కార్న్ఫ్లోర్ ఎంత ఉందో అంతే వేసుకోవాలండి షుగర్ కూడా. ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఒకవేళ కొంచెం షుగర్ ఎక్కువ తీసుకోవాలంటే కనుక కప్పు కార్న్ఫ్లోర్కి కప్పున్నర కానీ 2 కప్పులు కానీ షుగర్ వేసుకోండి. కప్పున్నర అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నేను కొంచెం తక్కువగా వేస్తున్నాను. ఆ తర్వాత దీంట్లో సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ అనేది మరీ ఎక్కువ వేయకూడదు. సాల్ట్ ప్లేస్లో నిమ్మప్పు అయినా వేసుకోవచ్చు మీరు. కొంచెం మనకి పంచదార అనేది గడ్డ కట్టకుండా ఉండడానికి లైట్గా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఇది బాగా కలపాలి. షుగరు మనకి పాకాలు ఏం రానవసరం లేదండి, కొంచెం మరిగితే సరిపోతుంది. తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ని లో ఫ్లేమ్ పెట్టేసి దీన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా మనం వెయ్యగానే ఇది చాలా స్పీడ్గా చిక్కబడిపోతుందండి. మనం మధ్య మధ్యలో మిక్స్ చేయకపోతే కనుక ముద్ద ముద్దగా ఉండిపోతుంది. మనము దాన్ని కలిపి మామూలు స్టేజ్కి తీసుకురావడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. కాబట్టి ఇలా లో ఫ్లేమ్ మీద చిన్న చిన్నగా మనకి గడ్డలు వచ్చినా పర్లే కానీ మరీ ముద్దగా అవ్వకుండా చూసుకోండి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా కొంతసేపటికైతే మనకి కార్న్ఫ్లోర్ వాటర్ అనేది ఇంకో ఇలాగ తయారవుతుందండి. ఇలాగా కొంచెం గట్టిగా అవుతుంది. మధ్య మధ్యలో అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే మనకి ప్యాన్కి అనేది స్టిక్కీ అవ్వకుండా ఉంటుంది. ఇలాగా బాగా దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మాత్రం నెయ్యి చాలా పడుతుందండి దీనికైతేని. మనము కార్న్ఫ్లోర్ ఎంత తీసుకున్నాం బౌల్తోని దానికి మనకి హాఫ్ వంతు వరకు నెయ్యి పడుతుంది ఆ బౌల్లో, హాఫ్ వంతు వరకు. కాబట్టి నెయ్యి అయితే రెడీ చేసుకొని మీరు పక్కన పెట్టుకొని ఈ మనకి హల్వా చేయడానికి రెడీ అవ్వాలండి. అయితే నెయ్యి లేకుండా చేయొచ్చు అంటే అస్సలు బాగోదండి. మనకి ప్యాన్కి అయితే స్టిక్కీ అయిపోతుంది, నెక్స్ట్ టేస్ట్ కూడా అంత బాగోదు. చూసారు కదా, నేను మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా దీన్ని చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడు వేసుకోవాలంటే ఇదంతా దగ్గరకు అయిపోయి ఒక ముద్దలా తయారవుతుంది. అప్పుడు మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ మళ్ళీ గీ వేసుకుంటా మధ్యలో దీన్ని అయితే మిక్స్ చేసుకున్నాను. మీకు ప్యాన్కి ఎప్పుడైతే అంటుకుంటూ ఉంటుందో ఆ టైంలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. దీంట్లో నేనైతే ఒక కేసర్ ఫుడ్ కలర్ ఉంటుంది కానీ లేకపోతే ఆరెంజ్ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కేసర్ ఫుడ్ కలర్ వేసానండి. ఆరెంజ్ కలర్లోనే వస్తుంది, మరీ డార్క్ ఆరెంజ్ కాకుండా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. కొంతసేపు చూసారు కదా, ఫుడ్ కలర్ అంతా మిక్స్ అయ్యి మనకి బయట కొన్న హల్వా ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో వచ్చింది. మీ దగ్గర ఒకవేళ ఫుడ్ కలరు కనుక రెడ్ ఉన్నా గ్రీన్ ఉన్నా ఏదైనా వేసుకోవచ్చు. బయట కొనే హల్వా మనకి ఆరెంజ్ కలర్లో ఉంటుంది కాబట్టి నేనైతే ఆరెంజ్ కలర్ వేసుకున్నాను. ఇలాగా లేకపోతే మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే సాఫ్రాన్ ఉంటుంది కదండి, కుంకుమ పువ్వు, అది కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకుని కూడా మనము కొంచెం కలర్ వస్తుంది కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. ఇది బాగా మిక్స్ అయిపోతుంది చూసారు కదా. ఇలా బాగా మిక్స్ చేయక మనకి ప్యాన్కి ఎప్పుడు సెపరేట్ అయ్యి వస్తుందో అప్పుడు మాత్రమే దీన్ని అయితే మనము స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. చేతికైతే కొంచెం తీసుకుని ఇలా ఉండలా చుడితే రౌండ్గా మనకి బాల్ లాగా తగులుతుంది వస్తుంది, స్టిక్కీగా అవ్వకుండా చేతికి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్క తీసుకొని మనం ఒక ప్యాన్కి ఇలాగ నెయ్యి అప్లై చేసేసుకోవాలి. శుభ్రంగా ఆ ప్యాన్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. నా దగ్గర అయితే ఇలాగా సింబల్ బౌల్ ఉందని తీసుకున్నాను. మీ దగ్గర ఏ బౌల్ ఉన్నా పర్వాలేదండి, స్టీలు లేకపోతే గాజు ఏదైనా పర్లేదు. దానికి కొంచెం గ్రీజ్ చేసుకొని నెయ్యితోని ఇలాగ మనము వేసుకున్న దాన్ని ఇలా వేసుకోవాలి. అంటే నాకు సింబల్ షేప్లో వస్తుందని నేను ఈ బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగా మనం వేసేసుకొని మొత్తం దీన్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. అసలు మనకి ఇలాగా గరిటకి కొంచెం నెయ్యి వేసేసుకొని నేను దీనికి అంటుకోకుండా ఇలాగా దీన్ని మనం సాఫ్ట్గా చేసుకుంటున్నాము. అంతా ఫ్లాట్గా చేసుకోవాలి, గతుకులు గతుకులుగా ఉండకుండా. అప్పటి వరకు దీన్ని అయితే బాగా దీనికైతే ప్యాన్కి పెట్టాలి. ఎక్కడైతే మనకి గ్యాప్ ఉందో అక్కడైతే షేప్ అయితే డిమోల్డ్ సరిగ్గా అవ్వదండి. కాబట్టి చూసుకొని మనం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారిపోవాలండి. అంటే కొంచెం లైట్గా ఊరబెట్టుకున్నా పర్లే, కానీ చల్లారికనే మాత్రమే తీస్తున్నాను నేను. బాగా చల్లారిపోయింది, అసలు వేడిది లేకుండా. ఆ తర్వాత డిమోల్డ్ చేస్తున్నాను. చూస్తారు కదా, కరెక్ట్గా షేప్లో వచ్చింది.
ఇలాగా ఎవరైనా మనకి వచ్చినప్పుడు కేక్ చేసుకోవాలి అంటే కనుక ఇలా హల్వాతో మీరు కేక్ టైప్లో రెడీ చేసుకొని బర్త్డేస్కి కూడా చక్కగా కట్ చేసుకోవచ్చు. కేక్ ప్లేస్లో ఈ హల్వా ఉన్నట్టు ఉంటుంది, తీయ తీయగా మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. వ్యాలంటైన్స్ డే కూడా ఈ లవ్ సింబల్ షేప్లో చేసుకొని కట్ చేసుకుంటే సూపర్ ఉంటుంది కదండి కేక్ ప్లేస్లో. చూసారు కదా, నేను దీన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని రెడీ చేసేసుకున్నాను. అంతేనండి, హల్వా అయితే బాగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ప్రతి ముక్క ఎంత బౌన్సీగా మనకి ఎంత సాఫ్ట్గా ఉడికిందో లోపల అంతని. జీడిపప్పు బాదం మధ్య మధ్యలో తెలుగుతా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ హల్వా రెసిపీ అయితే సూపర్ ఉంటుంది. ఇది హెల్తీ అని నేను చెప్పను, కార్న్ఫ్లోర్ కానీ షుగర్ కానీ అన్హెల్తీయే. కానీ మధ్య మధ్యలో మనకి ఈ టేస్ట్లు కూడా నాలుక తగులుతూ ఉంటే బాగుంటుంది కాబట్టి నేనైతే ఈరోజు ఈ స్వీట్ ఐటెం చూపిస్తున్నాను. మీకు ఎలా అనిపించింది? సింపుల్ స్వీట్ కదండి. ఓన్లీ రెండు మనము కార్న్ఫ్లోరు, నెయ్యి, పంచదార తీసుకుంటే చాలు, ఈ సింపుల్ హల్వా స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఏదైనా మనకి దీపావళి అలాంటి పండుగల్లో కూడా, దసరా అలాంటి టైంలో కూడా చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నా బాగుంటుంది. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.